గిన్నె పెట్టుకున్నాను. 2 పావుల నూనె పోసుకున్నాను. కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, పచ్చిమిరపకాయలు, క్యాబేజీ వేసుకున్నాను. మగ్గిపోయినాయి. ఇప్పుడు పసుపు వేసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇంకా కాసేపు మగ్గనిద్దాము, మూత పెట్టేసి మగ్గనిపోయినాయి ఇవి కూడా. టమాటా ఒకటే టమాటా అండి, అది కొంచెం పెద్దది అంతే. ఇది కూడా మగ్గనిద్దాము, మూత పెట్టేసి బాగా మగ్గనిద్దాము. మగ్గిపోయిందండి బాగా. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందాము. కారం అండి హాఫ్ స్పూను, ఓకేనా. ఇది కూడా బాగా మగ్గనిద్దాము. ఇంకా అంటే రోజు మసాలాలు, ధనియా పౌడర్ అలాంటివి వాడకుండా సింపుల్గా అప్పుడప్పుడు ఇలాంటివి చేస్తానన్నమాట. నైట్ టైంలో ధనియా అవన్నీ వాడకుండా సింపుల్గా ఇలాగ చేసుకుంటే మంచిదండి ఆరోగ్యానికి కూడా. రోజు కూడా ధనియా, అల్లం వెల్లిపాయలు అవన్నీ తిని బోరు కూడా కొట్టుద్దిగా. ఇలాగైతే సింపుల్గా ఉంటుంది. ఇది బాగా మగ్గనిద్దాం. ఇంకా కర్రీ ఇంకా ఒక 5 మినిట్స్ మగ్గితే కర్రీ అయిపోద్ది. కర్రీ ఉడికిపోయిందండి. ఇంకా ఆపేసుకోవడమే. ఆయిల్ కొంచెం పైకి తేలింది, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. ఇంకా ఉడికిపోయింది అనమాట. స్టవ్ ఆపేసుకోవడమే. టమాటా క్యాబేజ్ కూర రెడీ.